అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. మనం ఇప్పటికే గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, అంటే ఈ తేదీ నుంచి కూడా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తారని. కానీ అన్నదాత సుఖీభవ డబ్బులను ఇప్పటికీ కూడా మనకి ఇంకా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదన్నమాట. అంటే అన్నదాత సుఖీభవ డబ్బులను పలానా తేదీ నుంచి కూడా వేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కడా కూడా మనకు చెప్పలేకపోతున్నారు. ఇక ఎట్టకేలకు మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు, అంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. ఇక ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మనకు వారైతే వారందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను ఈ తేదీ నుంచి కూడా మనకు విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక దీనికంటే ముందు మనకు పీఎం కిసాన్ డబ్బులు వస్తాయట, తర్వాత మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఏంటి అనే సమాచారాన్ని తెలుసుకుందాం. అలాగే రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు తొందరగా మనకు జమ అయ్యే అవకాశం ఉందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. మీరు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఆయన ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికైనా సిద్ధమైపోయారనమాట. ఇక ఈ డబ్బుల విడుదల కంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం మనకి పంతొమ్మిది విడత నిధులను ఎప్పటి నుంచి విడుదల చేస్తుంది, ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలు కనుక చూస్తే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు పద్దెనిమిది విడతల కింద పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసింది. ఇక పంతొమ్మిదో విడత సాయం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకి పంతొమ్మిదో విడత సాయాన్ని ఎదురు మనకు విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. ఇక ముందుగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విడుదలలో భాగంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ముఖ్యంగా పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. ఈ పిఎం కిసాన్ కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక డబ్బులు అనేది విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులు అయితే విడుదల చేస్తుంది. తర్వాత ఏంటంటే మనకు పదిహేడు విడత, పద్దెనిమిది విడత ఎవరికైనా రాకుండా ఉంటే ఈ పదిహేడు పద్దెనిమిది విడతలతో కలిపి ఒకేసారి పంతొమ్మిది విడత డబ్బులు మూడు విడతలు ఒకేసారి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ నెల ఆరో తారీఖున జరిగేటువంటి మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అంటే రేపటి మనకు రేపు జరిగేటువంటి మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు, అన్నదాత సుఖీభవ ఎప్పుడు ఇస్తారు, ఈ రబీ సీజన్లో అయినా ఇస్తారా అని. ఇక ఖరీఫ్ సీజన్ అయిపోయింది, మళ్ళీ కూడా రబీ సీజన్ మొదలైంది. ఇప్పటి వరకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే విడుదల కాలేదు. కానీ దీనికంటే ముందు మనకు పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత
డబ్బులు అయితే పొందండి. ఒకేసారి ఆరు వేల రూపాయలు, పదిహేడు విడత రెండు వేలు, పద్దెనిమిదో విడత రెండు వేలు, పంతొమ్మిదో విడత రెండు వేలు, ఒకేసారి ఆరు వేల రూపాయలు మీ యొక్క ఖాతాల్లోకి వస్తుంది. మీరు తప్పకుండా ఈ అప్డేట్ని అయితే తెలుసుకోండి. ఈ పిఎం కిసాన్కి సంబంధించి ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేయకుండా ఉంటే తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. ఈకేవైసీ పూర్తి చేస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి, మరింత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. దీంతో పాటు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ
మనకు పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా ఇస్తామని ప్రభుత్వం అయితే ఎప్పుడో ప్రకటించింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పిఎం అంటే అన్నదాత సుఖీభవ డబ్బులు లేట్ అవుతుంది కాబట్టి మనకి యొక్క డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మరొక టైం ఉంది కాబట్టి ఇంకా కొంచెం ఈ లోపు ఏం చేయాలంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తాం మేము. ఈ యొక్క డబ్బులు అంటే డబ్బులు జమ అయ్యేలోపు మీకు ఈ యొక్క ఖరీఫ్ సీజన్కు సంబంధించి మీరు ఏదైతే ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయారో ఈ ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటకు పంటను బట్టి మీకు ఈ యొక్క నష్టపరిహారాన్ని అయితే మేము అందిస్తున్నామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ముందుగా ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి పంట నష్టపరిహారం అమలవుతుంది. తర్వాత మనకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేది అమలవుతుందన్నమాట. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో, ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో, అంటే జనవరి ముప్పై ఒకటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అవకాశం ఇచ్చింది ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి, పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి అని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసింది రైతన్నలకు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికంటే ముందే ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి నష్టపరిహారాన్ని అందిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు దీంతో పాటు కూడా ఈ నెల రెండో వారంలో, ఈ ఫిబ్రవరి నెల రెండో వారంలో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తోందంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి పంతొమ్మిదో విడత కింద పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి పంతొమ్మిదో విడత డబ్బులు. మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో, ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారి అర్హతను బట్టి ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక పంతొమ్మిదో విడతతో పాటు ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి నష్టపరిహారం ఎకరానికి దాదాపు మనం చెప్పుకున్నట్లు హెక్టార్కి మనకి ఎకరానికి కాదు ఇక్కడ హెక్టార్కి మనకు అంటే దానికంటే తక్కువ ఉన్నా కూడా డబ్బులు అయితే వస్తాయి. అంటే పంటను బట్టి మనకి యొక్క ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించేందుకు సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ముఖ్యంగా పంట నష్టపరిహారంతో పాటు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ డబ్బులే మీకు జమ కావడానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా ముందుగా డబ్బులు తీసుకోండి. తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను మరొక రెండు నెలల్లో కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.